Hi friends, welcome back to our channel Srinu Roja Vlogs.
చేతి బాగా చేసాం కదా.
ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా పండగ అయితే దగ్గరకు వస్తుంది కదా, అందుకని చెప్పేసి ప్రార్థనలు అయితే చాలా బాగా జరుగుతున్నాయి. ఇంక ఈరోజు అయితే మా ఊర్లో సెమీ క్రిస్మస్ ప్రార్థనలు అయితే పెడుతున్నారండి. అక్కడైతే చాలా బాగుండిద్ది. ఈరోజు వీడియో కూడా ఒకటి తీస్తున్నారంట మన దేవునికి సంబంధించింది. ఇంకా అందుకని చెప్పేసి మేమందరం అయితే రెడీ అయిపోయాం. మా ఆయన వచ్చేసి తలదొక్కున్నాడు, అక్షయ్ వచ్చి రెడీ అయిపోయాడు. స్పీగో టోపీ పెడుతుంటే ఈ టోపీ ఉంచుకోవట్లేదండి. ఇంకా అక్కడికి వెళ్ళినాక ఏ విధంగానే ఉండి అదే చర్చి ఆ ప్రార్థన కాడికి వెళ్ళినాక ఎలా చేస్తారనేది చూసేద్దాము. అది ఒక స్కిట్ వేస్తారంట, స్కిట్ ఎలా ఉండిద్ది అనేది చూసేద్దాం, సరేనా? బయలుదేరదాం. పిల్లలందరూ కూడా రెడీ చేశాను. మా ఆశ్రిత రెడీ అయిపోయింది. హాయ్ చెప్పండి మాశ్రీ. ప్రార్థన కదా. ఆ క్లిప్ ఎందుకు? అరే స్వెటర్ ఎందుకు ఇడిచారా? ఇటు తీస్తారా? వాడు కింద పడేశాడా? బైబిల్ తీసుకున్నావా? నువ్వు బైబిల్ తీసుకున్నావా? తీసుకోపో.
తీసుకో, బైబిల్ తీసుకోండి, బైబిల్ తీసుకోండి.
పని. మరణము కంటే బలమైన ప్రేమ, బలమైన ప్రేమది, నా ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, పాపిని మోసిన ప్రేమ, నిచ్చే జీవమిచ్చి నేను మనిషి మరణించి ఆశ్చర్యమైన ప్రేమ, నీ ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, జయించని ప్రేమ కంటే బలమైన ప్రేమది, జయించని ప్రేమ, ప్రియమైన ప్రేమ, చేను ప్రేమ నాకై పాపము మోసిన ప్రేమ, మలు సహించెను ప్రేమ నాకై మోసిన ప్రేమ.
దిగి వచ్చెను మన కోసం, దిగి వచ్చెను, దిగి వచ్చెను మన కోసం, దిగి వచ్చెను, దిగి వచ్చెను మన కోసం, దిగి వచ్చెను, దిగి వచ్చెను మన కోసం. దేవాతి దేవుడే నరరూపధారి దిగి వచ్చెను మన కోసం. దేవాతి దేవుడే నరరూపధారి దిగి వచ్చెను మన కోసం. వచ్చిరి నిన్ను చూడ, పరమందు దూతలు వచ్చిరి నిన్ను చూడా, కీర్తించి నిన్ను కొనియాడిరిగా, కీర్తించి నిన్ను కొనియాడిరిగా, రక్షకుడు దిగి వచ్చేనని, రక్షకుడు దిగి వచ్చేనని, దిగి వచ్చెను, దిగి వచ్చెను మన కోసం, దిగి వచ్చెను, దిగి వచ్చెను మన కోసం, దిగి వచ్చెను, దిగి వచ్చెను మన కోసం, దిగి వచ్చెను, దిగి వచ్చెను మన కోసం. నీ జన్మమే అద్భుతం, నీ జన్మమే ఆశ్చర్యం, నీ జన్మమే పరిశుద్ధం పవిత్రం. నీ జన్మమే అద్భుతం, నీ జన్మమే ఆశ్చర్యం, నీ జన్మమే పరిశుద్ధం పవిత్రం. పాపులను రక్షించుటకై యేసు శిశువుగా జన్మించి చూడు. పాపులను రక్షించుటకై యేసు శిశువుగా జన్మించే చూడు. దిగి వచ్చెను, దిగి వచ్చెను మన కోసం. దిగి వచ్చెను, దిగి వచ్చెను మన కోసం. దిగి వచ్చెను, దిగి వచ్చెను మన కోసం. దిగి వచ్చెను, దిగి వచ్చెను మన కోసం.
పరలోకము నుండి ఈ లోకానికి దిగి రావటం, దానికి కారణం మనము వింటున్నాము, చూస్తూ ఉన్నాం. రక్షకుడుగా ఈ లోకానికి దిగి వచ్చాడు. మానవులను మనలను మన పాపముల నుండి కాపాడటానికి, పాపము చేయకుండా సహాయము చేయటానికి, పాపము వల్ల కలిగే నరకము నుండి తప్పించటానికి ఒక శిశువుగా, కాపాడటానికి ఒక శిశువుగా ఈ లోకానికి దిగి రావటానికి ఇష్టపడ్డాడు. పశువుల పాకలో తొట్టిలో పరుండ పెట్టబడటానికి ఇష్టపడ్డాడు. స్థలము లేనందున శిశువుగా రావటానికి ఆయన ఇష్టపడ్డాడు. నిజానికి ఆయన శిశువు కాదు, ఆయన సర్వాధికారి, ఆయన సృష్టికర్త, ఆయన సమస్తాన్ని నడిపించేవాడు, సమస్తమును కలిగించినవాడు.
మొదటిసారి 2024 సంవత్సరాల క్రిందట ఈ లోకానికి ప్రజలందరి పాపముల నుండి కాపాడటానికి, విడిపించటానికి శిశువుగా వచ్చాడు. తగ్గించుకొని శిశువుగా వచ్చాడు. కానీ మరొకసారి రాబోతున్నాడు ఆయన. 2024 సంవత్సరాల క్రిందట వచ్చాడు. 2024 సంవత్సరాల నుంచి ఈ మాటలు ప్రకటించబడుతూ ఉన్నాయి. ఎవరైతే పాపముల నుండి విడుదల పొందుతారో యేసుక్రీస్తు ప్రభు చిందించిన రక్తము ద్వారా, బలిగా అర్పించిన శరీరము ద్వారా.